Sir ఇది Royal Motor sir, Kukatpally metro pillar number 848 అండి. మనకు మెట్రో అవైలబుల్ కూడా ఉంది సార్. నియర్ బై మనకు బాలానగర్ మెట్రో స్టేషన్ వస్తుంది సార్. మీకు చాలా మందికి ఏంటంటే క్యాష్లో కొనలేని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈఎంఐ ఆప్షన్లో కూడా మనకు బ్యాంక్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీ సిబిల్ స్కోర్ మీద డిపెండ్ అయి ఉంటుంది సార్. మీరు వచ్చేటప్పుడు మీ Aadhaar card, PAN card, bank passbook, ATM card, current bill తీసుకుని రండి. మీకు ఫైనాన్స్లో కూడా మేము వెహికల్ని ఇస్తామండి. మీకు ఇక్కడ కాదు సార్, ఇక్కడ ఫైనాన్స్లో కావాలంటే మాకు ఇక్కడే లోకల్ ప్రాప్స్ ఉండాలండి. హైదరాబాద్లో లోకల్ డాక్యుమెంట్స్ ఏదైనా సరే, కరెంట్ బిల్ కానీ గ్యాస్ బిల్ కానీ ఏదైనా ఇచ్చారనుకోండి, మీకు ఫైనాన్స్ చేసి మీకు వెహికల్ ఇస్తామండి. సార్ మన దగ్గర ఓన్లీ సెకండ్ హ్యాండ్ వెహికల్సే ఉంటాయండి. మీకు అంటే మీకు ఎలా అంటే సార్, మీకు అన్ని రకాల బండ్లు దొరుకుతుంది. ఎక్సెల్ వెహికల్ నుంచి మీకు రాయల్ ఎన్ఫీల్డ్ అన్ని రకాల బండ్లు సార్. అంటే ఈ మోడల్ ఉంటుంది, ఈ మోడల్ ఉండదు అని ఏం లేదు, అన్ని రకాల బండ్లు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మీకు సార్ రిజిస్ట్రేషన్కు మన దగ్గర సపరేట్ అమౌంట్ అవుతుంది, 2500 అవుతుంది సార్. అమౌంట్ ఇస్తే మేము చేసిస్తాం. మా దగ్గర మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే రేట్లు అనేటివి ఫిక్స్ రేట్ ఉండవు సార్, నెగిషియబుల్ ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చి మాట్లాడుకోవాలి సార్. చాలామంది ఫోన్లలో ఎంత ఉంటుందని అడుగుతారు, అలా కాదు సార్. మనకు షోరూమ్కి రండి, వెహికల్ని చూసుకోండి, చూసుకున్నాక దాని గురించి మాట్లాడదాం సార్. ప్రైస్ అయితే సార్ నెగిషియబుల్ అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే సార్, మన దగ్గర 2016 మోడల్ నుంచి 6 మంత్స్ ఇంజన్ వారంటీ ఇస్తాం, 3 సర్వీసింగ్ ఫ్రీ ఇస్తాం సార్. ఇంకోటి ఏంటంటే పార్ట్స్కి ఏమన్నా ఉన్నాయనుకోండి, వాటికి అమౌంట్ పే చేయాలి. పార్ట్స్ పడితే మీకు పని మాత్రం ఫ్రీగానే చేసి ఇస్తామండి. సర్వీసింగ్ మాత్రం ఫ్రీగా ఉంటుంది. ఓన్లీ ఒక ఇంజన్ ఆయిల్కి మాత్రం అమౌంట్ కట్టాలండి. మీకు ఫ్రీ సర్వీసింగ్ చేసిస్తాం. మొత్తం టోటల్ సర్వీసింగ్ మీకు డెలివరీ ఇచ్చేటప్పుడు మొత్తం రెడీ చేసి చూసి ఇస్తాం సార్. మీకు వెహికల్ని మొత్తం కండిషన్ ఉందా లేదా చెక్ చేసి ఇస్తాం సార్ డెలివరీ ఇచ్చేటప్పుడు. ఇది మైలేజ్ వెహికల్ అండి, Hero HF Deluxe sir. Model వచ్చేసి మనకు 18 మోడల్ అండి. ప్రైస్ వచ్చేసి మనకు 62,000 ఉందండి. కిలోమీటర్స్ వచ్చేసి మనకు 18,000 చేంజ్ తిరిగినాయి sir. Honda Shine 2009 model, price వచ్చేసి మనకు 32,000 ఉందండి. ఇది Honda Livo 2015 model, price వచ్చేసి మనకు 45,000 సార్. రీడింగ్ వచ్చేసి మనకు 35,000 తిరిగిందండి. ఇది యమహా SZR model వచ్చేసి మనకు 2011 మోడల్, ప్రైస్ వచ్చేసి మనకు 32,000 అండి. ఫిక్స్ రేట్ ఏమి ఉండదు సార్, నెగిషియబుల్ ఉంటుంది సార్. ఇది హీరోలో మనకు Passion Pro 2019 model, price వచ్చేసి మనకు 62,000 అండి. Splendor 2012 model sir, price వచ్చేసి మనకు 85,000 అండి. Hero Splendor iSmart 2017 model, price వచ్చేసి మనకు 48,000 ఉందండి. రీడింగ్ వచ్చేసి మనకు 28 చేంజ్ తిరిగింది sir. Hero Glamour 2019 model, price వచ్చేసి మనకు 58,000 అండి. రేట్ ఫిక్స్ ఏమి ఉండవు సార్, ప్రతి బండికి మనకు నెగిషియబుల్ ఉంటుందండి.
Hero Splendor iSmart 2016 model, price వచ్చేసి మనకు 42,000 ఉందండి. Hero Passion Pro 2020 model, price వచ్చేసి మనకు 65,000 sir. Honda Unicorn 160 2015 model, price వచ్చేసి మనకు 45,000 అండి. Honda Shine 2018 model, price వచ్చేసి మనకు 58,000 సార్. కిలోమీటర్స్ మనకు 22,000 చేంజ్ తిరిగిందండి. Hero Glamour 2021 model, price వచ్చేసి మనకు 78,000 sir. TVS Apache 2018 model, price వచ్చేసి మనకు 65,000 sir. Hero HF Deluxe sir 2016 model, price వచ్చేసి మనకు 45,000 అండి. Bajaj Pulsar AS 150 sir, ఇది మోడల్ వచ్చేసి మనకు 15 మోడల్, ప్రైస్ వచ్చేసి మనకు 42,000 sir. Yamaha FZ 2014 model, price వచ్చేసి మనకు 42,000 అండి. ఇది Suzuki Gixxer 2010 model sir, price వచ్చేసి మనకు 35,000 అండి. Bajaj Discovery 2013 model, price వచ్చేసి మనకు 32,000 అండి. ఇది కూడా సేమ్ సార్, మనకు బజాజ్ డిస్కవరీ మోడల్ వచ్చేసి మనకు 13 మోడల్, ప్రైస్ వచ్చేసి కూడా 32,000 సార్. యమహా FZR మనకు మోడల్ వచ్చేసి 2011 మోడల్, ప్రైస్ వచ్చేసి మనకు 32,000 అండి. Hero Xtreme sir 2014 model 34,000 sir ఇది. హీరో గ్లామర్ 2019 మోడల్ అండి, ప్రైస్ వచ్చేసి మనకు 65,000 సార్. ఇది mileage vehicle Splendor 2015 model అండి, ప్రైస్ వచ్చేసి మనకు 45,000 ఉందండి. Hero Glamour 2017 model, price వచ్చేసి మనకు 48,000 ఉంది sir. Honda Unicorn 2008 model, price వచ్చేసి మనకు 28,000 అండి. Hero Glamour 2017 model, price వచ్చేసి మనకు 52,000 సార్. ఇది కూడా సేమ్ హీరో గ్లామర్ సార్, ఇది 2018 మోడల్, ప్రైస్ వచ్చేసి మనకు 58,000. ఇప్పుడు మనం చూసింది ఇప్పుడు అన్ని మైలేజ్ వెహికల్స్ కదండి, స్పోర్ట్స్. ఇది Yamaha R15 V3 sir 2019 model, price వచ్చేసి మనకు 1,25,000 ఉందండి. Royal Enfield 2017 model, price వచ్చేసి మనకు 1,35,000 sir. KTM RC 200 2021 model, price వచ్చేసి మనకు 1,48,000. Royal Enfield Interceptor 650 model వచ్చేసి మనకు 22 మోడల్ సార్, ప్రైస్ వచ్చేసి మనకు 3,10,000 అండి. రాయల్ ఎన్ఫీల్డ్ మోడల్ వచ్చేసి మనకు 2017 మోడల్, ప్రైస్ వచ్చేసి మనకు 1,35,000 అండి. Bajaj NS 160 2019 model, price వచ్చేసి మనకు 85,000 సార్. ఈ త్రీ వెహికల్స్ వచ్చేసి మనకు బజాజ్లో అవెంజర్స్ 2014 మోడల్ అండి, ప్రైస్ వచ్చేసి మనకు 48,000 సార్. ఇది 2010 మోడల్ సార్, 42,000 ఉంది ప్రైస్ వచ్చేసి మనకు. Benelli 22 model sir, price వచ్చేసి మనకు 1,75,000 అండి. Bajaj Pulsar 150 13 model sir, 38,000 అండి ప్రైస్ వచ్చేసి మనకు.
సార్ ఇది రాయల్ ఎన్ఫీల్డ్ అండి, 2019 మోడల్. ప్రైస్ వచ్చేసి మనకు 1,65,000 ఉందండి. కిలోమీటర్స్ వచ్చేసి మనకి 18,000 చేంజ్ తిరిగింది సార్. మీకు క్యాష్లో కొనలేకున్న వాళ్ళకి ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉందండి మన దగ్గర. మీ సిబిల్ స్కోర్ ఉందనుకోండి, 30-40 కట్టుకొని కూడా మనకు రాయల్ ఎన్ఫీల్డ్ తీసుకోవచ్చండి. ఇది రాయల్ ఎన్ఫీల్డ్ అండి, 2019 మోడల్ సార్. ప్రైస్ వచ్చేసి మనకు 1,75,000 అండి. ఇది 22,000 చేంజ్ తిరిగింది సార్. ఇది old 2006 model sir. 1,15,000 ఉందండి ప్రైస్. నెగిషియబుల్ ఉంటుంది సార్, ఫిక్స్ రేట్ ఏమి ఉండదు. స్కూటీస్, ఇది Activa, Honda Activa 2018 model. Price వచ్చేసి మనకు 58,000 అండి. Suzuki Access 2020 model, price వచ్చి మనకు 65,000 అండి. కిలోమీటర్స్ మనకు 15,000 చేంజ్ తిరిగింది సార్. హీరో డెస్టినీ మోడల్ వచ్చేసి మనకు 2019 మోడల్, ప్రైస్ వచ్చేసి మనకు 55,000 ఉందండి. Suzuki Access 2012 model, price వచ్చేసి మనకు 32,000 ఉందండి. Hero Maestro 2018 model, price వచ్చేసి మనకు 52,000 ఉంది సార్. ఇది కూడా 2018 model sir, Hero Maestro, price వచ్చేసి మనకు 48,000 అండి. Hero Destini 125 sir, 2018 model, price వచ్చేసి మనకు 52,000 ఉందండి. టీవీఎస్లో మనకు Jupiter 2014 model, 38,000 sir. Honda Activa 2019 model sir, price వచ్చేసి మనకు 65,000 అండి. TVS Jupiter 2020 model, 65,000 sir price వచ్చేసి మనకు. Honda Dio 2020 model, 65,000 sir. Vespa 2017 model, 58,000 అండి. Honda Activa 5G 2019 model, 65,000 అండి. Honda Activa sir 2019 model, 65,000 sir price వచ్చేసి మనకు. Aprilia 160 2021 model, price వచ్చేసి మనకు 85,000 sir. Suzuki Burgman 2022 model, price వచ్చేసి మనకు 85,000 అండి. Suzuki Access 2020 model, price వచ్చేసి మనకు 65,000 అండి. ఇవి ఎలక్ట్రిక్ వెహికల్స్ సార్. ఇది చేతక్ డైల్ కంపెనీ, ఇది కూడా డైల్ కంపెనీ సార్. సేమ్ ఇవి డైల్, ఈ హోప్, ఇది డైల్ కంపెనీ సార్, ఇది హోప్. ఇవన్నీ 62,000 అండి.